హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. షిరిడి వెళ్ళినప్పుడు అక్కడ దగ్గరలో ఉన్న శనిసింగనాపూర్లోని శనీశ్వరుని ఆలయం దర్శించడానికి కూడా వెళ్ళాము. దానికి సంబంధించిన వీడియో ఇది, మీరు కూడా చూస్తారని అప్లోడ్ చేస్తున్నాను, ఏది మిస్ చేయకుండా. ఆ దారిలో రిలాక్స్ కోసం ఆపారనమాట వెహికల్. కాసేపు అక్కడ రిలాక్స్ అయ్యి చెరుకు రసం తాగేవాళ్ళు చెరుకు రసం, డ్రింక్స్ తాగేవాళ్ళు డ్రింక్ తాగారు. మనకైతే ఇక్కడ మోటార్ ద్వారా తీస్తారు, అక్కడ పాపం ఎద్దుల ద్వారానే తీస్తున్నారు ఆ చెరుకు రసం. రిలాక్స్ అవుతున్నారు అందరూ అక్కడ. రోషన్, మా అన్నయ్య గారు అమ్మాయి ఊగుతున్నారు, ఉయ్యాలు ఊగుతున్నారు. చాలా బాగుంది. అక్కడ దారిలో ఆపారనమాట అండి కాసేపు, అంటే లాంగ్ జర్నీ కదా, కాసేపు రిలాక్స్ అవుతారని అందరూ దిగారు. అలా లాస్ట్కి రీచ్ అయ్యాము. టెంపుల్ అది బయట చాలా పెద్ద ప్రాంగణంలోనే ఉంది టెంపుల్. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా డీసెంట్గా పీస్ఫుల్గా ఉంది. ఇది బయట నుంచి వ్యూ అనమాట అండి. రోడ్ క్రాస్ చేసి అటు వెళ్ళాక లోపలికి వెళ్తాం. చాలా పెద్ద ప్రాంగణం ఉంది టెంపుల్ అంతా కూడా, చాలా బాగుంది చూడటానికి. అన్నీ అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఆ టెంపుల్కి వెళ్ళే వాళ్ళు నువ్వుల నూనె, నవధాన్యాలు ఇవి తీసుకుని వెళ్తారు స్వామివారికి అభిషేకం చేయటానికి. బయట ఉన్నాయి, అవన్నీ కొనుక్కొని మేము తీసుకుని వెళ్ళాము. ఇది స్టార్టింగ్ టెంపుల్ లోపలికి. చాలా బాగుంది ప్లేస్ అంతా కూడా, చాలా బాగుంది. కూల్గా నీట్గా టెంపుల్ సరౌండింగ్స్ అంతా చాలా బాగుంది. చాలా పెద్దగా ఉంది ప్రాంగణం, చాలా లోపలికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాలి. అంతా చూస్తారని మిస్ చేయకుండా చాలా కట్ చేశాను, ఇంకా మీకోసం అంతా చూస్తున్నాను. మా పార్థు వాళ్ళ అత్తతో కలిపి నడిచేస్తున్నాడు. మా చిన్న బాబు అండి పార్థు. మా సిస్టర్తోనేమో మా పెద్ద బాబు వెళ్తున్నాడు రోషన్. ఇంకా చాలా కట్ చేసి కట్ చేసి చూపిస్తున్నాను మేము. చాలా లాంగ్ ఉంది ఆ వే అంతని. వెళ్ళేది ఒక వే, దాని పక్కనే బయటకు వచ్చే వే వేరే వే ఉంది. చెప్తున్నారు అక్కడే, మళ్ళీ బయటకు వచ్చాక మళ్ళీ టెంపుల్ని వెనక్కి తిరిగి చూడకండి, వచ్చేసేయండి అని అక్కడ దిగి. ఇది లోపలికి ఎంటర్ అవ్వగానే అక్కడ వ్యూ ఇలా ఉంది. దీన్ని దాటి కొంచెం ఎదరికి వెళ్ళాక మనకి స్వామివారి దర్శనం దొరుకుతుంది. ఇక్కడ మనం శివుడికి అయితే జిల్లేడు పువ్వులు అవి సమర్పిస్తాం కదా, అక్కడ జిల్లేడు ఆకులతో చేసిన దండలు వేస్తున్నారంట. అక్కడ ఎంట్రన్స్లో రెండు త్రిశూలాలు ఉన్నాయి, వాటికి జిల్లేడు ఆకులతో చేసిన దండలు వేస్తున్నారు. అవి దాటుకుని లోపలికి వెళ్ళాక ఇదంతా ట్విస్ట్ ఏంటంటే ఇంత పెద్ద ఆలయం ప్రాంగణం ఉంది కానీ స్వామివారు మాత్రం ఓపెన్గానే ఉన్నారు. ఇక్కడ గర్భగుడి, గోపురం ఇలా ఏం లేవు, ఓపెన్గా ఉన్నారు స్వామివారు. ప్రతిమ చాలా ఓపెన్గా ఉంది. వెళ్ళి అందరూ స్వయంగా అభిషేకం అది చెయ్యొచ్చు అనమాట. మేము వెళ్ళిపోయాము, మాకు తెలియదు టికెట్ తీసుకోవాలని, ఫ్రీగానే అనుకుని వెళ్ళాము. అంటే అభిషేకం ఫ్రీయే అనుకున్నాము, దానికి 500 అంట. అభిషేకం చేయాలంటే 500 టికెట్ తీసుకుని వెళ్ళాలి. మేము అది తీసుకోలేదు, చాలా ఎదరికి వచ్చేసాము, ఇంక వెనక్కి ఏం వెళ్ళమనేసి. అందరూ ఏం చేస్తున్నారంటే చాలామంది ఇక ఇక్కడ ఉంది ఒక ప్లేసు, అక్కడే వేసేస్తున్నారు అనమాట అండి. ఆయిల్, మనం పట్టుకెళ్ళిన ఆయిల్ ఇంకా నవధాన్యాలన్నీ అక్కడే వేసేస్తున్నారు. టికెట్ తీసుకున్న వాళ్ళు డైరెక్ట్ స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేస్తున్నారు. అదిగో అక్కడ చూడండి, ఆ స్టీల్ ఉంది కదా, అందులోనే ఆయిల్ నవధాన్యాలు అన్నీ వేసేసి అక్కడే బాటిల్ వేసేసి తిరిగి వచ్చేస్తున్నారు. ఇదిగోండి అసలు ప్రతిమ ఈయన స్వామివారు, అసలు దేవుడు ఈయనే, శనీశ్వరుడు, సకల శని దోషాలు తొలగించే తండ్రి. ఇవన్నీ నవగ్రహాలు అనమాట అండి. గుడి బయటకు వచ్చేసిన తర్వాత నవగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. శనిగ్రహం, కేతుగ్రహం చాలా బాగున్నాయి చూడటానికి. అందరూ కూడా ఇవి కూడా చూసుకుని ప్రదక్షిణ చేసుకుని వస్తున్నారు. గురుగ్రహం, ఫ్రంట్కి వచ్చేస్తానని మళ్ళీ బ్యాక్కి వెళ్ళి బుధగ్రహం, శుక్రగ్రహం, చంద్రగ్రహం, అంగారక గ్రహం, రాహుగ్రహం, లాస్ట్కి మళ్ళీ శనిగ్రహం. ఇలా.